హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇది మీ Telugu trending facts. ఇక్కడ మీ తెలివితేటలను పరీక్షించుకోండి. ఈరోజు మనం లాజిక్ పజిల్లో మీ స్మార్ట్ ఆన్సర్ తెలుసుకుందాం. చివరిలో ఎక్కువ ఎవరు రైట్ చెప్పారో చూద్దాం. ఒక లారీ డ్రైవర్ వన్ వేలో రాంగ్ సైడ్ వేగంగా వెళ్తున్నాడు. అక్కడే ఉన్న పోలీసులు ఆపలేదు. అక్కడ ఉన్న ఎవరూ అది తప్పని అనలేదు. ఎందుకు? మీ ఆన్సర్ లైవ్ చాట్లో తెలియజేయండి. ఒక లారీ డ్రైవర్ వన్ వేలో రాంగ్ సైడ్ వేగంగా వెళ్తున్నాడు. అక్కడే ఉన్న పోలీసులు ఆపలేదు. అక్కడ ఉన్న ఎవరూ అది తప్పని అనలేదు. ఎందుకు? హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇది మీ Telugu trending facts. ఇక్కడ మీ తెలివితేటలను పరీక్షించుకోండి. ఈరోజు మన లాజిక్ పజిల్లో మీ స్మార్ట్ ఆన్సర్ తెలుసుకుందాం. చివరిలో ఎవరు ఎక్కువ రైట్ చెప్పారో చూద్దాం. ఒక లారీ డ్రైవర్ వన్ వేలో రాంగ్ సైడ్ వేగంగా వెళ్తున్నాడు. అక్కడ ఉన్న పోలీసులు ఆపలేదు. అక్కడ ఉన్న ఎవరూ అది తప్పని అనలేదు. ఎందుకు? మీ ఆన్సర్ లైవ్ చాట్లో తెలియజేయండి. హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇది మీ Telugu trending facts. ఇక్కడ మీ తెలివితేటలను పరీక్షించుకోండి.
ఈరోజు మన లాజిక్ పజిల్లో మీ స్మార్ట్ ఆన్సర్ తెలుసుకుందాం. చివరిలో ఎవరు ఎక్కువ రైట్ చెప్పారో చూద్దాం. ఒక లారీ డ్రైవర్ వన్ వేలో రాంగ్ సైడ్ వేగంగా వెళ్తున్నాడు. అక్కడే ఉన్న పోలీసులు ఆపలేదు. అక్కడ ఉన్న ఎవరు అది తప్పని అనలేదు. ఎందుకు? మీ స్మార్ట్ ఆన్సర్ తెలియజేయండి. లైవ్ చాట్లో మీ స్మార్ట్ ఆన్సర్ తెలియచేయండి. ఎవరు హైలో ఉండొద్దండి, ప్లీజ్ లైక్ చేయండి. నన్ను సపోర్ట్ చేసిన వారు అవుతారు. మీకు ఆన్సర్ తెలిసినట్లయితే లైవ్ చాట్లో తెలియజేయండి. హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇది మీ తెలుగు ట్రెండింగ్ ఫ్యాక్ట్స్. ఇక్కడ మీ తెలివితేటలను పరీక్షించుకోండి. ఈరోజు మన లాజిక్ పజిల్లో మీ స్మార్ట్ ఆన్సర్ తెలుసుకుందాం. చివరిలో ఎవరు ఎక్కువ రైట్ చెప్పారో చూద్దాం. హాయ్ అండి బాస్కవి గారు, హాయ్ అండి. మీకు ఆన్సర్ తెలిసినట్లయితే లైవ్ చాట్లో తెలియజేయండి. ఎస్ అండి, మీరు కరెక్ట్గా గెస్ చేశారు శరత్ గారు, మీ ఆన్సర్ కరెక్టేనండి. ప్లీజ్ లైక్ చేయండి, నన్ను సపోర్ట్ చేసిన వారు అవుతారు. హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my life. ఇక్కడ మీ తెలివితేటలను పరీక్షించుకోండి. ఈరోజు మన లాజిక్ పజిల్లో మీ స్మార్ట్ ఆన్సర్ తెలుసుకుందాం. చివరిలో ఎవరు ఎక్కువ రైట్ చెప్పారో చూద్దాం. ఒక లారీ డ్రైవర్ వన్ వేలో రాంగ్ సైడ్ వేగంగా వెళ్తున్నాడు. అక్కడే ఉన్న పోలీసులు ఆపలేదు. అక్కడ ఉన్న ఎవరు అది తప్పని అనలేదు. మీ ఆన్సర్ లైవ్ చాట్లో తెలియజేయండి ప్లీజ్. మీ మీకు ఆన్సర్ తెలిసినట్లయితే లైవ్ చాట్లో తెలియజేయండి. ఒకసారి మీ ఛా మీరు నా ఛానల్ని విజిట్ చేసినట్లయితే, నా ఛానల్లో పెట్టే వీడియోస్ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my live. ఇది మీ తెలుగు ట్రెండింగ్ ఫ్యాక్ట్స్. ఇక్కడ మీ తెలివితేటలను పట్టించుకో చిచి సారీ సారీ పరీక్షించుకోండి. ఈరోజు మన లాజిక్ పజిల్లో మీ స్మార్ట్ ఆన్సర్ తెలుసుకుందాం. చివరిలో ఎవరు ఎక్కువ రైట్ చెప్పారో చూద్దాం. ఒక లారీ డ్రైవర్ వన్ వేలో రాంగ్ సైడ్ వేగంగా వెళ్తున్నాడు. అక్కడే ఉన్న పోలీసులు ఆపలేదు. అక్కడ ఉన్న ఎవరూ అది తప్పని అనలేదు. ఎందుకు? మీకు ఆన్సర్ తెలిసినట్లయితే లైవ్ చాట్లో తెలియజేయండి. హాయ్ అండి, ఎవరూ హైడ్లో ఉండొద్దు ప్లీజ్. మీరు వెళ్ళేటప్పుడు చిన్న లైక్ ఇచ్చి వెళ్ళండి. మీకు ఆన్సర్ తెలిసినట్లయితే తెలియజేయండి. ప్లీజ్ నన్ను సపోర్ట్ చేయండి. హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my live. Telugu trending ఫ్యాక్ట్స్కి స్వాగతం, సుస్వాగతం. ఇక్కడ మీ తెలివితేటలను పరీక్షించుకోండి. ఒక లారీ డ్రైవర్ వన్ వేలో రాంగ్ సైడ్ వేగంగా వెళ్తున్నాడు. అక్కడే ఉన్న పోలీసులు ఆపలేదు. అక్కడ ఉన్న అది అక్కడ ఉన్న ఎవరు అది తప్పని అనలేదు. ఎందుకు? మీకు ఆన్సర్ తెలిసినట్లయితే లైవ్ చాట్లో తెలియజేయండి. ఎవరు హైలో ఉండొద్దు, ప్లీజ్ సపోర్ట్ ఫర్ మీ.
హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my live Telugu trending ఫ్యాక్ట్స్కి స్వాగతం, సుస్వాగతం. ఒకసారి మీ నా ఛానల్ని విజిట్ చేసినట్లయితే, నా ఛానల్లో పెట్టే వీడియోస్ మీకు నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. నన్ను సపోర్ట్ చేసిన వారు అవుతారు. ఒక చిన్న లైక్ కూడా ఇవ్వండి. మీకు ఆన్సర్ తెలిస్తే లైవ్ చాట్లో తెలియజేయండి. హాయ్ అండి, ఇది నా ఫస్ట్ లైవ్, అందుకే కొంచెం తడబడుతూ మాట్లాడితే సారీ ఫర్ the disturbance. ఒకసారి మీరు నా ఛానల్ని విజిట్ చేసినట్లయితే, నా ఛానల్లో పెట్టే వీడియోస్ మీకు నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నన్ను సపోర్ట్ చేసిన వారు అవుతారు. హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my live Telugu trending ఫ్యాక్ట్స్కి సుస్వాగతం. ఇక్కడ మీ తెలివితేటలను పరీక్షించుకోండి. ఈరోజు మనం సరదాగా లాజిక్ పజిల్లో మీ స్మార్ట్ ఆన్సర్ తెలుసుకుందాం. ఒక లారీ డ్రైవర్ వన్ వేలో వెళ్తున్నాడు, రాంగ్ సైడ్లో వెళ్తున్నాడు. అక్కడ ఉన్న పోలీసులు ఆపలేదు. అక్కడ ఉన్న ఎవరు అది తప్పని అనలేదు. ఎందుకు? మీకు ఆన్సర్ తెలిసినట్లయితే లైవ్ చాట్లో తెలియజేయండి. హాయ్ అండి, ఎవరు హైడ్లో ఉండొద్దు ప్లీజ్. వెళ్ళేటప్పుడు ఒక చిన్న లైక్ కూడా ఇవ్వండి. మీరు నా ఛానల్ని విజిట్ చేసినట్లయితే, నా ఛానల్లో పెట్టే వీడియోస్ మీకు నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నన్ను సపోర్ట్ చేసిన వారు అవుతారు. హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my live. Please support for me. మీకు ఇక్కడ ఆన్సర్ తెలిసినట్లయితే లైవ్ చాట్లో తెలియజేయండి. లైక్ కూడా ఇవ్వండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఈ లైవ్ మీ మెదడుని పదును పెట్టుకోవడానికి సహాయపడుతుందని ఆశిస్తున్నాను. Welcome to Telugu trending facts. ఇక్కడ మీ తెలివితేటలను పరీక్షించుకోండి. ఒక లారీ డ్రైవర్ వన్ వేలో రాంగ్ సైడ్ వేగంగా వెళ్తున్నాడు. అక్కడే ఉన్న పోలీసులు ఆపలేదు. అక్కడ ఉన్న ఎవరు అది తప్పని అనలేదు. ఎందుకు? మీకు ఆన్సర్ తెలిసినట్లయితే లైవ్ చాట్లో కామెంట్ చేయండి, లైవ్ చాట్లో టైప్ చేయండి. Please support for me. ఇది నా కొత్త ఇది నా ఫస్ట్ లైవ్ అండి. మీరు నా ఛానల్ని విజిట్ చేసినట్లయితే, నా ఛానల్లో పెట్టే వీడియోస్ మీకు నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నన్ను సపోర్ట్ చేసిన వారు అవుతారు. ప్లీజ్ చిన్న లైక్ కూడా ఇవ్వండి. మీకు ఆన్సర్ తెలిసినట్లయితే లైవ్ చాట్లో తెలియజేయండి. హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my live Telugu trending ఫ్యాక్ట్స్కి స్వాగతం, సుస్వాగతం. ఇక్కడ మీ తెలివితేటలను పరీక్షించుకోండి. ఒక లారీ డ్రైవర్ వన్ వేలో రాంగ్ సైడ్ వేగంగా వెళ్తున్నాడు. అక్కడే ఉన్న పోలీసులు అతన్ని ఆపలేదు. అక్కడ ఉన్న ఎవరు అది తప్పని అనలేదు. ఎందుకు? మీకు ఆన్సర్ తెలిసినట్లయితే లైవ్ చాట్లో కామెంట్ చేయండి. Please support for me. ఒకసారి మీరు నా ఛానల్ని విజిట్ చేసినట్లయితే, నా ఛానల్లో పెట్టే వీడియోస్ మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నన్ను సపోర్ట్ చేసిన వారు అవుతారు. హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my live Telugu trending ఫ్యాక్ట్స్కి స్వాగతం, సుస్వాగతం. ఇక్కడ మీ తెలివితేటలను పరీక్షించుకోండి.
ఒక లారీ డ్రైవర్ వన్ వేలో రాంగ్ సైడ్లో వేగంగా వెళ్తున్నాడు. అక్కడే ఉన్న పోలీసులు ఆపలేదు. అక్కడ ఉన్న ఎవరు అది తప్పని అనలేదు. ఎందుకు? మీకు ఆన్సర్ తెలిసినట్లయితే కామెంట్ చేయండి. లైవ్ చాట్లో మీ ఆన్సర్ తెలియజేయండి. Please support for me. Hi అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Telugu trending ఫ్యాక్ట్స్కి స్వాగతం, సుస్వాగతం. ఇక్కడ మీ తెలివితేటలను పరీక్షించుకోండి. ఒక లారీ డ్రైవర్ వన్ వేలో రాంగ్ సైడ్ వేగంగా వెళ్తున్నాడు. అక్కడే అక్కడున్న పోలీసులు అతన్ని ఆపలేదు. అక్కడ ఉన్న ఎవరు అది తప్పని అనలేదు. ఎందుకు? మీకు ఆన్సర్ తెలిసినట్లయితే లైవ్ చాట్లో తెలియజేయండి. ఒకసారి మీ నా ఛానల్ని విజిట్ చేసినట్లయితే, నా ఛానల్లో పెట్టే వీడియోస్ మీకు నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నన్ను సపోర్ట్ చేసిన వారు అవుతారు. ప్లీజ్ లైవ్లో ఉన్న వాళ్ళు ఎవరు హైలో ఉండొద్దండి. ప్లీజ్ మీకు ఆన్సర్ తెలిస్తే తెలియచేయండి, లైక్ కూడా చేయండి. Please support for me. Hi అండి, అందరికీ నమస్తే. Welcome to my live Telugu trending ఫ్యాక్ట్స్కి స్వాగతం, సుస్వాగతం. ఇక్కడ మీ తెలివితేటలను పరీక్షించుకోండి. ఒక లారీ డ్రైవర్ వన్ వేలో రాంగ్ సైడ్ వేగంగా వెళ్తున్నాడు. అక్కడ ఉన్న పోలీసులు అతన్ని ఆపలేదు. అక్కడ ఉన్న ఎవరు అది తప్పని అనలేదు. ఎందుకు? మీకు ఆన్సర్ తెలిస్తే లైవ్ చాట్లో తెలియజేయండి. Please support for me. ఒకసారి మీరు నా ఛానల్ని విజిట్ చేసినట్లయితే, నా ఛానల్లో పెట్టే వీడియోస్ మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నన్ను సపోర్ట్ చేసిన వారు అవుతారు. హాయ్ అండి, welcome to my live Telugu trending ఫ్యాక్ట్స్కి స్వాగతం, సుస్వాగతం. మొదటిసారిగా మీరు నా లైవ్లోకి వచ్చినట్లయితే thank you so much అండి. ఇక్కడున్న పజిల్లో ఆన్సర్ మీకు తెలిసినట్లయితే లైవ్ చాట్లో తెలియజేయండి. ఒక చిన్న లైక్ కూడా ఇవ్వండి, నన్ను సపోర్ట్ చేసిన వారు అవుతారు. ఎవరు హైలో ఉండొద్దండి. Please support for me. Comment చేయండి, లైక్ చేయండి. ఇది నా ఫస్ట్ లైవ్ అండి. మీ మీరు ఒకసారి మీరు నా ఛానల్ని విజిట్ చేసినట్లయితే, నా ఛానల్లో పెట్టే వీడియోస్ మీకు నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నన్ను సపోర్ట్ చేసిన వారు అవుతారు. మీకు ఆన్సర్ తెలిసినట్లయితే లైవ్ చాట్లో తెలియజేయండి. ఒక లారీ డ్రైవర్ రాంగ్ వన్ వేలో రాంగ్ సైడ్ వేగంగా వెళ్తున్నాడు. అక్కడ ఉన్న పోలీసులు అతన్ని ఆపలేదు. అక్కడ ఉన్న ఎవరు అది అతను అక్కడ ఉన్న ఎవరు అతన్ని తప్పని అనలేదు. ఎందుకు? మీకు ఆన్సర్ తెలిసినట్లయితే లైవ్ చాట్లో తెలియజేయండి. Please support for me. Hi అండి, అందరికీ నమస్తే. Welcome to my live. ఇక్కడ మీ తెలివితేటలను పరీక్షించుకోండి. ఒక లారీ డ్రైవర్ వన్ వేలో రాంగ్ సైడ్ వేగంగా వెళ్తున్నాడు. అక్కడ ఉన్న పోలీసులు అతన్ని ఆపలేదు. అక్కడ ఉన్న ఎవరు అది అతన్ని తప్పని అనలేదు. ఎందుకు? మీకు ఆన్సర్ తెలిసినట్లయితే లైవ్ చాట్లో కామెంట్ చేయండి. Please support for me. ఎవరు హైడ్లో ఉండొద్దండి. ప్లీజ్ లైక్ చేయండి, నన్ను సపోర్ట్ చేసిన వారు అవుతారు. హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my live Telugu trending ఫ్యాక్ట్స్కి స్వాగతం, సుస్వాగతం.
మొదటిసారిగా మీరు నా లైవ్లోకి వచ్చినట్లయితే ఒకసారి నా ఛానల్ని విజిట్ చేయండి. నా ఛానల్లో పెట్టే వీడియోస్ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నన్ను సపోర్ట్ చేసిన వారు అవుతారు. హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel, welcome to my live. ఇక్కడ మీ తెలివితేటలను పరీక్షించుకోండి. ఒక లారీ డ్రైవర్ వన్ వేలో రాంగ్ సైడ్ వేగంగా వెళ్తున్నాడు. అక్కడ ఉన్న పోలీసులు అతన్ని ఆపలేదు. అక్కడ ఉన్న ఎవరు అది తప్పని కూడా అనలేదు. ఎందుకు? మీకు ఆన్సర్ తెలిసినట్లయితే లైవ్ చాట్లో కామెంట్ చేయండి. Please support for me. ఒకసారి మీరు నా ఛానల్ని విజిట్ చేసినట్లయితే, నా ఛానల్లో పెట్టే వీడియోస్ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నన్ను సపోర్ట్ చేసిన వారు అవుతారు. హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my live Telugu trending ఫ్యాక్ట్స్కి స్వాగతం, సుస్వాగతం. ఎవరు హైలో ఉండొద్దండి, ప్లీజ్ ఒక చిన్న లైక్ కూడా ఇవ్వండి. మీకు ఆన్సర్ తెలిసినట్లయితే లైవ్ చాట్లో కామెంట్ చేయండి. నన్ను సపోర్ట్ చేసిన వారు అవుతారు. హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my live Telugu trending facts స్వాగతం, సుస్వాగతం. మొదటిసారిగా మీరు నా లైవ్లోకి వచ్చినట్లయితే thank you so much అండి. మీరు ఎవరు హైడ్లో ఉండొద్దు, ప్లీజ్ చిన్న లైక్ కూడా ఇవ్వండి. ఎవ్వరూ లైక్ ఇవ్వలేదని లైక్లు మాత్రం ఇవ్వకుండా వెళ్ళకండి. ఒక్కరు మీరు మీరు ఇస్తే అందరూ ఇస్తారు లైక్. ఓన్లీ టూ లైక్సే ఉన్నాయి. Please support for me. ఒకసారి మీరు నా ఛానల్ని విజిట్ చేసినట్లయితే, నా ఛానల్లో పెట్టే వీడియోస్ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my live Telugu trending ఫ్యాక్ట్స్కి స్వాగతం, సుస్వాగతం. ఇక్కడ మీ తెలివితేటలను పరీక్షించుకోండి. ఒక లారీ డ్రైవర్ వన్ వేలో రాంగ్ సైడ్ వేగంగా వెళ్తున్నాడు. అక్కడ ఉన్న పోలీసులు అతన్ని ఆపలేదు. అక్కడ ఉన్న ఎవరు అది తప్పని అనలేదు. ఎందుకు? మీకు ఆన్సర్ తెలిస్తే లైవ్ చాట్లో తెలియజేయండి. Please support for me. మొదటిసారిగా మీరు నా లైవ్లోకి వచ్చినట్లయితే ఒకసారి నా ఛానల్ని కూడా విజిట్ చేయండి. నా ఛానల్లో పెట్టే వీడియోస్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నన్ను సపోర్ట్ చేసిన వారు అవుతారు. ప్లీజ్ ఎవరు హైడ్లో ఉండొద్దండి, చిన్న లైక్ ఇవ్వండి. నన్ను సపోర్ట్ చేసిన వారు అవుతారు. మీకు ఆన్సర్ తెలిసినట్లయితే చాట్ కూడా చేయండి. హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my live Telugu trending ఫ్యాక్ట్స్కి స్వాగతం, సుస్వాగతం. ఇక్కడ మీ తెలివితేటలను పరీక్షించుకోండి. ఈ లైవ్ మీ మెదడుని పదును పెట్టడానికి సహాయపడుతుంది. ఒక లారీ డ్రైవర్ వన్ వేలో రాంగ్ సైడ్ వేగంగా వెళ్తున్నాడు. అక్కడ ఉన్న పోలీసులు అతన్ని ఆపలేదు. అక్కడ ఉన్న ఎవరు అది తప్పని కూడా అనలేదు. ఎందుకు? మీకు ఆన్సర్ తెలిసినట్లయితే లైవ్ చాట్లో తెలియజేయండి. Please support for me. ఒకసారి నా ఛానల్ని విజిట్ చేసినట్లయితే, నా ఛానల్లో పెట్టే వీడియోస్ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Please support for me.
హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇది మీ తెలుగు ట్రెండింగ్ ఫ్యాక్ట్స్. ఇక్కడ మీ తెలివితేటలను పరీక్షించుకోండి. ఈరోజు మన లాజిక్ పజిల్లో మీ స్మార్ట్ ఆన్సర్ తెలుసుకుందాం. చివరిలో ఎవరు ఎక్కువ రైట్ చెప్పారో చూద్దాం. ఒక లారీ డ్రైవర్ వన్ వేలో రాంగ్ సైడ్ వేగంగా వెళ్తున్నాడు. అక్కడ ఉన్న పోలీసులు అతన్ని ఆపలేదు. అక్కడ ఉన్న ఎవరు అది తప్పని అనలేదు. ఎందుకు? మీకు ఆన్సర్ తెలిసినట్లయితే లైవ్ చాట్లో తెలియజేయండి. Please support for me. ఎవరు లైవ్ హైలో ఉండొద్దండి. ప్లీజ్ చిన్న లైక్ ఇవ్వండి. నన్ను సపోర్ట్ చేసిన వారు అవుతారు. హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my lab. Hi అండి, అందరికీ నమస్తే. ఇది మీ తెలుగు ట్రెండింగ్ ఫ్యాక్ట్స్. ఇక్కడ మీ తెలివితేటలను పరీక్షించుకోండి. ఈరోజు మన లాజిక్ పజిల్లో మీ స్మార్ట్ ఆన్సర్ తెలుసుకుందాం. చివరిలో ఎవరు ఎక్కువ చెప్పారో తెలుసుకుందాం. ఒక లారీ డ్రైవర్ వన్ వేలో రాంగ్ సైడ్ వేగంగా వెళ్తున్నాడు. అక్కడ ఉన్న పోలీసులు ఆపలేదు. అక్కడ ఉన్న ఎవరు అది తప్పని కూడా అనలేదు. ఎందుకు? మీకు ఆన్సర్ తెలిసినట్లయితే లైవ్ చాట్లో తెలియజేయండి. Please support for me. ఎవరు హైడ్లో ఉండొద్దండి. ప్లీజ్ చిన్న లైక్ ఇవ్వండి. నన్ను సపోర్ట్ చేసిన వారు అవుతారు. ఒకసారి మీరు నా ఛానల్ని విజిట్ చేసినట్లయితే, నా ఛానల్లో పెట్టే వీడియోస్ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Please support for me. Hi అండి, అందరికీ నమస్తే. ఇది మీ తెలుగు ట్రెండింగ్ ఫ్యాక్ట్స్. ఇక్కడ మీ తెలివితేటలను పరీక్షించుకోండి. ఈరోజు మన లాజిక్ పజిల్లో మీ స్మార్ట్ ఆన్సర్ తెలుసుకుందాం. హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇది మీ తెలుగు ట్రెండింగ్ ఫ్యాక్ట్స్. ఇక్కడ మీ తెలివితేటలను పరీక్షించుకోండి. ఒక లారీ డ్రైవర్ వన్ వేలో రాంగ్ సైడ్ వేగంగా వెళ్తున్నాడు. అక్కడ ఉన్న పోలీసులు అతన్ని ఆపలేదు. అక్కడ ఉన్న ఎవరు అది తప్పని కూడా అనలేదు. మీకు ఆన్సర్ తెలిసినట్లయితే లైవ్ చాట్లో తెలియజేయండి. Please support for me. Please like చేయండి, సపోర్ట్ చేయండి. నన్ను సపోర్ట్ చేసిన వారు అవుతారు. మొదటిసారిగా మీరు నా లైవ్లోకి వచ్చినట్లయితే ఒకసారి నా నా ఛానల్ని విజిట్ చేయండి. నా ఛానల్లో పెట్టే వీడియోస్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నన్ను సపోర్ట్ చేసిన వారు అవుతారు. ఎవరు హైలో ఉండొద్దండి. ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. ప్లీజ్ మీ లైక్ నాకు చాలా ఇంపార్టెంట్. ప్లీజ్ లైక్ చేయండి. ఎవరు హైలో ఉండొద్దు. హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇది మీ తెలుగు ట్రెండింగ్ ఫ్యాక్ట్స్. ఇక్కడ మీ తెలివితేటలను పరీక్షించుకోండి. ఒక లారీ డ్రైవర్ వన్ వేలో రాంగ్ సైడ్ వేగంగా వెళ్తున్నాడు. అక్కడ ఉన్న పోలీసులు అతన్ని ఆపలేదు. అక్కడ ఉన్న ఎవరు అది తప్పని అనలేదు. ఎందుకు? మీకు ఆన్సర్ తెలిసినట్లయితే లైవ్ చాట్లో కా తెలియజేయండి. Please support for me. Like చేయండి. ఎవరు మిస్ ప్లీజ్ ఎవరు హైడ్లో ఉండకండి. హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇది మీ తెలుగు ట్రెండింగ్ ఫ్యాక్ట్స్. ఒక లారీ డ్రైవర్ వన్ వేలో రాంగ్ సైడ్ వేగంగా వెళ్తున్నాడు. అక్కడ ఉన్న పోలీసులు ఆపలేదు. అక్కడ ఉన్న ఎవరు అది తప్పని అనలేదు. మీకు ఆన్సర్ తెలిసినట్లయితే లైవ్ చాట్లో తెలియజేయండి. Please support for me. ఒకసారి మీరు నా ఛానల్ని విజిట్ చేసినట్లయితే, నా ఛానల్లో పెట్టే వీడియోస్ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నన్ను సపోర్ట్ చేసిన వారు అవుతారు. Please support for me. మీకు ఆన్సర్ తెలిసినట్లయితే లైవ్ చాట్లో కామెంట్ చేయండి, తెలియచేయండి మీ ఆన్సర్. హాయ్ అండి.